అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. జోగిపేట మార్కెట్ యార్డ్లోని ఈరోజు నూతనంగా పశువుల సంత ప్రారంభించడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఎడ్లు, బల్రు, మేకలు, గొర్రెలు. అంటే ఈ సంత అనేది గతం నుంచి కూడా ఉంది. అంటే జోగిపేట లాక్డౌన్లో సమయంలో జోగిపేటలో మార్కెట్ యార్డ్ పడిపోవడంతో అప్పుడు ఇక్కడ సంత జరగలేని పరిస్థితి కనిపించింది. కాబట్టి నూతనంగా నిర్మించాలని, నూతనంగా మళ్ళీ ప్రారంభించాలని చెప్పి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆదేశాల మేరకు ఈరోజు జోగిపేట మార్కెట్ యార్డ్లోని పునః పునర్నిర్మాణం అంటే ప్రారంభం కొనసాగుతుంది. అంటే ఈ మార్కెట్ యార్డ్ వల్ల ఒక అభివృద్ధి చెందుతుందనే ఒక లక్ష్యంతో జోగిపేటలో మార్కెట్ యార్డ్ అంటే ఒక గతంలో పశువుల సంత మార్కెట్ అంటే గతంలో చాలా ఫేమస్ గల పేరు. కాబట్టి మళ్ళీ పునర్వైభవం రావాలి, మళ్ళీ జోగిపేటలో కూడా అభివృద్ధి చెందాలి. జోగిపేట మార్కెట్ యార్డ్తో పాటు ఈ పట్టణ ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలని ఒక లక్ష్యంతోనే ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది. కాబట్టి ఈరోజు ఇక్కడ జరిగే కార్యక్రమాన్ని కూడా మనము ఈ మార్కెట్ యార్డ్కి సంబంధించి కార్యక్రమం ఎలా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా ఇక్కడ చైర్మన్తో పాటు ఇక్కడ గౌరవ డైరెక్టర్లు, కౌన్సిలర్లు మరియు ఇక్కడ మార్కెట్ కమిటీకి సంబంధించిన అధికారులు వాళ్ళందరూ కూడా ఉంటారు. కాబట్టి ఇక్కడ రైతులు రైతులు వ్యాపారస్తులు వాళ్ళు కూడా ఇక్కడ వస్తారు. కాబట్టి మొత్తం విజువల్ ద్వారా చూస్తాం ఈ సంత ఎలా కొనసాగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా వాళ్ళ వాళ్ళ ద్వారా కూడా మనం అడిగి తెలుసుకుందాం. ఒకసారి చూద్దాం. ఇక్కడ మేక సంత కూడా ప్రారంభమైంది.
సైడ్ పట్టుకో, సైడ్.
అక్కడ మేకలు కూడా వాడినట్టు ముంగటి గుంజురా రేపు బొచ్చేటట్లు.
కొట్టూరు మీరు డైరెక్టర్
రైతు రైతు అని ఒకటి పడుతున్నా జర ఒక్క నిమిషం.
కొట్టు నువ్వు. యాడున్నాడు ఇస్మాయిల్ పేట బేరకాలు లేరా? అలా కొట్టు మళ్ళీ అన్న ఇట్లా తీసరే.
దాపడే నువ్వు కొట్టే.
కొట్టు కొట్టు.
Narsanna Muchatlu.
అన్నాడు, నేను కొడతా పాటు.
కొంచెం కొంచెం ఎంత పిలిచినావు? సడనా పదిపోయిందా? పది
ఉండు ఉండు
మనిషి చూద్దామని బండి అంటుంది.
కింద పెడు పైన.
బండికి అడిగిన పది పోయిందోటి. పది
కింద పెట్టు పటేల్, కింద పెట్టు.
కొబ్బరికాయ.
మొత్తం రాలే.
Right, okay.
జోగిపేట మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో సంత, పశువుల సంత, మేకల సంత, బర్రెల సంతను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సంతకు అన్ని మండ మన మండలాల నుంచి ఉన్న గ్రామాల నుంచి అన్ని గ్రామాల నుంచి కూడా రైతులు, వ్యాపారస్తులు అందరూ కూడా రావడం జరిగింది. ఈ యొక్క సంతను ఏర్పాటు చేయడానికి మా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారి ఆదేశానుసారం మేము ఈ సంతను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన జోగిపేట మున్సిపల్ కౌన్సిలర్స్ కానీ, చైర్మన్ కానీ, మరియు అందోల్ సొసైటీ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి కానీ, మల్లయ్య గారు, వీళ్ళంతా డైరెక్టర్ అంతా కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో అందరూ కూడా సహకరించారు. కాబట్టి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా సెక్రటరీ గారు ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి చక్కగా నిర్వహించారు కాబట్టి వారు కూడా మంచి నిర్ణయాలతో రేపటి నుంచి భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేపట్టి రైతులకు, ఇక్కడ వచ్చినటువంటి రైతులకు అందరికీ కూడా నీటి వసతి కానీ, మరి షెడ్ల నిర్మాణం కానీ, మరి ట్రాన్స్పోర్ట్ ఏమన్నా ఉంటే ఇబ్బందులు ఉంటే రైతులందరికీ సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ పశువులకు కూడా తొట్టి.
కోరిక మేరకు రెండు వారాల పాటు రైతులకు ఎలాంటి ఏమంటారు చిట్టీలు చింపకుండా ఉచితంగా సేవ చేయాలనే ఉద్దేశంతో వారందరికీ కూడా కోరిక మేరకు ఎలాంటి చిట్టీలు చింపడం లేదు. కాబట్టి వాళ్ళందరూ కూడా రెండు వారాల తర్వాత వారు రైతులు మరియు కమిటీ వారు ఏ నిర్ణయం తీసుకున్నారో దాని ప్రకారం చిట్టీలు నిర్ణయించడం జరుగుతుంది.
అందోల్ జోగిపేట మార్కెట్ కమిటీ లోపల, అంటే అందోల్ జోగిపేట మున్సిపాలిటీ కాకుండా ముల్కల్, టేక్మాల్ మండలాలు మరియు చౌటకూరు మండలం కలిపి మార్కెట్ కమిటీ పాలకవర్గం ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ కరోనా పీరియడ్ నుంచి పశువుల సంత లాక్డౌన్ కారణంగా బంద్ చేయడం జరిగింది.
మార్కెట్లో
ఆ తర్వాత మేకల సంత కూడా బంద్ ఉండే.
వ్యవసాయ మార్కెట్.
ఆ తర్వాత ఒక నెలకు రెండు నెలలకే లాక్డౌన్ ఎత్తేసిన తర్వాత మేకల సంత స్టార్ట్ చేయడం జరిగింది. కానీ పశువుల సంతనే స్టార్ట్ చేయలేరు. అయితే ఇక్కడ రైతులందరూ దామోదర రాజనరసింహ గౌరవ మంత్రివర్యులను కోరడం మీదట ఆయన ఇక్కడ మార్కెట్ లోపల సౌకర్యవంతంగా ఉంటుందని రైతులు మరియు పాలకవర్గాన్ని సూచించడం జరిగితే ఆ ఆదేశానుసారము ఇక్కడ మార్కెట్ కమిటీ లోపల ఈరోజు పశువుల సంతను పునః ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మేకల సంత కూడా పోసన్పేట తవ్వకుండే దాన్ని కూడా రెండు సంతలు ఒక్క దగ్గర ఉంటే సౌకర్యవంతంగా ఉంటుంది. రైతులకు కానీ కొనుగోలుదారులకు కానీ బేరకాలకు కానీ ప్రతి ఒక్కరికి సౌకర్యవంతంగా ఉంటుందనే ఉద్దేశంతో దాన్ని ఇక్కడ తరలించడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పోర్టేషన్కు పశువులు అన్నీ వెనకటికేమో రైతులు కొట్టుకొని పోతున్నారు, రోడ్ల పడతారు. ఇప్పుడు ఆటోలలో టాటా ఏస్ బండ్లలో తీసుకొస్తున్నారు. వాళ్ళకు ఒక ర్యాంపు ఏర్పాటు చేస్తే అది సౌకర్యవంతంగా ఉంటుంది. పశువులను ఎక్కించడం కానీ దించడం కానీ మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మన market committee chairman Jaganmohan Reddy గారు చెప్పిన విధంగా ఇక్కడ వాటర్ సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది, తొట్లు కట్టి. మరియు అదేవిధంగా ఇంకా ఏ సౌకర్యాలు అవసరం ఉన్నా కానీ ఇక్కడ మార్కెట్ కమిటీ ఆధ్వర్యం లోపల మరియు అదేవిధంగా మా మున్సిపాలిటీ తరపున కూడా ఏ అవసరం ఉన్నా మేము కూడా సహకరించి దీన్ని సక్సెస్ చేయాలని మేము కోరుతున్నాం. ఇప్పుడు గత వారం రోజుల సంధి కూడా మేము సాటింపు వేయడం జరిగింది. మరి అదేవిధంగా గ్రామాల గ్రామాల కూడా అక్కడున్న సెక్రటరీలు కూడా ప్రచారం చేయడం జరిగింది, సాటింపు వేయడం జరిగింది. మా మున్సిపల్ ఆటో కూడా మేము దింపడం జరిగింది. కాబట్టి మీరు కూడా అందరూ బేరకాళ్ళు, మన జోగిపేటలో కూడా బేరకాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా అక్కడున్న బేరకాళ్ళకు చెప్పి ఈ పశువుల సంతను బాగా హైలైట్ చేసి పెద్ద ఎత్తున నిర్వహించుటకు మీరందరూ రైతులందరూ సహకరించి బేరకాళ్ళు అందరూ సహకరించి ఒకరికొకరు తెలుగు సమాచారం పంపించుకోవడం ద్వారానే సక్సెస్ అవుతుంది. కాబట్టి ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పించడానికి సిద్ధంగా ఉన్నారు మార్కెట్ కమిటీ వాళ్ళు. కాబట్టి మీరందరూ పెద్ద ఎత్తున పశువులను తీసుకురావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మన మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ రైతులు కానీ అందరికి ప్రతి ఒక్కరికి మరి విలేకరులకు అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడి ఇక్కడ ఇక్కడ పర్మిషన్ ఈ ఆ సంత ఏర్పడడానికి కారణమైన మన గౌరవనీయులు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు ప్రత్యేకించి మనం రైతులము ఇక్కడ వచ్చిన లీడర్లు బేరకాలు అందరూ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను. మాట్లాడాలి.
ఇంకేం మాట్లాడితే?